కన్వెన్షన్ క్రైస్తవ కీర్తనలు రెండవ పాట. బైబుల్ మిషను నాయకుడు కలువరి నాదుని ప్రియసుతుడు ఫాదరు దేవదాసు. బైబుల్ మిషను పాఠశాలలో సన్నిధి కోటపు సముదాయములు సరిపడుము మది స్థిరపడుము. ఆది ప్రవర్తలు అనుభవించని అద్భుతము మహా అద్భుతము కనుగొనుము మది త్వరపడుము. బైబుల్ మిషను నాయకుడు. ఎఫ్రాయిము మన్యములో యేసు ప్రభువు తన శిష్యులతో మాట్లాడిన మర్మమిదే. ముద్రించుకొను భద్రము చేయు ముద్రాక్షర శాల ఇదిగో ముద్రల వివరము తెలుపునుగా. బైబుల్ మిషన్ నాయకుడు. మేఘములోనే వేగము తెలిసి మేఘనాథుని రాకడ కొరకై సిద్ధము చేయు సంగము ఇదే, సిద్ధము చేయు సంగమీదే. బైబుల్ మిషను నాయకుడు. గాలి తుఫానులో బాధలు కోర్చి 75వ వాత్సరము ఎదుగుచున్న కన్యక ఇదే. బైబుల్ మిషను నాయకుడు. ఎన్నో మిషనులు ఉన్నాయి భువిలో, సన్నిధి నేర్పిన సద్గురువివరు, సన్నిధి పరుడగు ఈ గురువే. బైబుల్ మిషను నాయకుడు.
ఆరోహణ బలమిచ్చుట కొరకు మరుగైన శరీర రక్తములు ప్రభువే స్వయముగా అందించిన్, ప్రభువే స్వయముగా అందించిన్. బైబుల్ మిషను నాయకుడు కలువరి నాదుని ప్రియసుతుడు ఫాదరు దేవదాసు.